ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి కొన్ని విషయాలలో ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే కొంతమందికి అదృష్టం రావట్లేదు అనుకుంటున్నారు, కానీ వారికి అదృష్టం అనేది వచ్చేది ఆగిపోతుంది. వాటికి పరిహారాలు చేసుకోండి. ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాశి వారికి సూర్యుని బలం లేకపోవడం వలన వీరికి ఎవరితోనైనా అధికారులతో లేదా మీ పై అధికారులు, మీ బాస్లతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులతో జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే కొన్ని విభేదాలు రావచ్చు, దాని వలన వారు మీకు దూరం కావచ్చు. తులారాశి వారికి మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీకు అంతా మంచి వాళ్ళే అనుకుంటారు, కానీ మీ చుట్టూ కూడా కొంచెం రహస్య శత్రువులు ఉన్నారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎంత ఉండాలి, అలాగే సహనంతో ఉండాలి, అన్ని విషయాలు తెలుసుకొని మీరు ముందు జాగ్రత్తగా ముందడుగు వేయండి. బలం ఈ వారంలో ఉండకపోవడం వలన మీకు కొన్ని ఇబ్బందులు రావచ్చు. మీరు సహనంతో ఉంటే చాలు, మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి. అలాగే కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులతో లేదా బంధువులతో కొన్ని ఇబ్బందులు రావచ్చు, విభేదాలు వస్తాయి. వారితో కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు వీలైనంత వరకు వారిని, మీ బంధువులని తక్కువగా కలుసుకోవడం ముఖ్యం. ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినట్లయితే మీకు నచ్చకపోయినా సరే అనండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీ బంధువులు మీ తండ్రి వైపు నుండి ఇబ్బందులు రావచ్చు. మీ తల్లి వైపు నుండి ఎలాంటి ఇబ్బందులు రాకున్నా తండ్రి వైపు బంధువుల నుండి కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటిని అధిగమించడానికి మీరు సహనంతో సమాధానం చెప్పండి. అలాగే కొంత ఆరోగ్యం క్షీణిస్తుంది. మీకు పళ్ళకు, కళ్ళకు సంబంధించిన విషయాలలో కొద్దిగా ఆరోగ్యం సమస్యలు వస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు రవి బలం ఎక్కువగా రావాలంటే ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. దీని వలన కాస్త ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారి విద్యార్థులకు గ్రహం కూడా కాస్త తక్కువ బలంగా ఉంది. కాబట్టి మీరు ఏదైనా ఒకరోజు పెసర్లు దానం చేయండి. బ్రాహ్మణుడికి దానం చేయడం వలన మీకు బుధగ్రహ బలం పెరుగుతుంది. దాని వలన బుద్ధి బలం పెరుగుతుంది. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ రంగంలో ఉన్నవారైనా మీకు బుద్ధి బలంతోనే ముందడుగు వేస్తారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మీకు వీలైనంత వరకు బుధవారం రోజున పచ్చ పెసర్లు దానం చేయడం వలన కాస్త బలం పెరుగుతుంది. బుద్ధి బలం పెరగడంతో ఎంతో ముందుకు వెళ్తారు.
ఇలా చేయడం వలన రవిగ్రహం, బుధగ్రహం మీకు అనుకూలంగా ఉండడంతో మీరు వ్యాపారంలో రాణిస్తారు, చదువులో రాణిస్తారు, అన్ని విషయాలలో ముందుకు వెళ్ళడంతో మీరు ఎంతో ఆనందంగా ఉండగలుగుతారు. ఈ చిన్న పరిష్కారాలు చేయడం వలన మీ జీవితం అనేది ఈ 4 రోజుల్లో ఎంతో ఆనందంగా ఉంటుంది. మీరు అనుకున్న ఫలితాలకు చేరుకుంటారు. శుక్రగ్రహం చూసినట్లయితే శుక్రుడు 7వ స్థానంలో ఉండడం వలన వీరికి కోపం కాస్త ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వలన దూకుడుతనం చేయడం వలన ఎన్నో ఇబ్బందులు కలగవచ్చు. ఈ 2 రోజుల్లో మీకు కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఆలోచించేటప్పుడు, ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక 5 అంకెలు లెక్క పెట్టండి. దాని వలన కోపం కాస్త తగ్గవచ్చు, లేదా మీరు అనే మాట వెనక్కి తీసుకుంటారు. ముఖ్యంగా ఫ్యామిలీతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. మీకు కోపం వచ్చినట్లయితే కాస్త మౌనం పాటించడం వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. అలాగే పిల్లలతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి, లేదా మౌనం పాటించడం వలన ఈ 2 రోజుల్లో మీ కోపం అనేది కాస్త తగ్గుతుంది. ఏదైనా పిల్లలతో కానీ కుటుంబంలో ఉన్నవారితోనైనా సమయస్ఫూర్తిగా మాట్లాడండి. దాని వలన ఎలాంటి గొడవలు జరగకుండా, అపార్థాలు రాకుండా ఉంటాయి. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే రియల్ ఎస్టేట్ వాళ్ళకి, హోటల్స్ నడిపే వారికి వెనుకబడి ఉంటారు. ఎందుకంటే ఈ 4 రోజుల్లో మీకు కాస్త వ్యాపారం తగ్గినట్లు అనిపిస్తుంది. ఈ 2 రోజులు గడిచిన తర్వాత మీరు ఏదైనా కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, మీరు ఏది చేయాలనుకున్నా, రియల్ ఎస్టేట్ వాళ్ళు, మిగతా బిజినెస్ వాళ్ళు ఏదైనా సరే మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ 2 రోజులు గడిస్తే చాలు, మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. గతంలో ఏదైనా బ్యాంక్ లోన్ పెట్టారనుకుంటే అది ఇప్పుడు శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పులు దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి, లేదా అప్పులు తీర్చే అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఈ 2 రోజుల తర్వాత మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో, ఎలాంటి రంగంలో ఉన్నవారైనా ఏది పెట్టుబడి పెట్టాలనుకున్నా ఈ 2 రోజుల తర్వాత మీరు పెట్టుబడి పెట్టండి. ఆలస్యమైనా సరే మీరు అనుకున్న ఫలితాలకు చేరుకుంటారు. ఈ 2 రోజులు గడిచిన తర్వాత మీ బ్రదర్సే కానీ మీ సిస్టర్సే కానీ మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఈ 2 రోజులు మీకు కుజబలం చాలా తక్కువగా ఉంటుంది. దాని వలన మీ పనులు కాస్త ఆలస్యం అవుతాయి, లేదా పెట్టుబడి విషయంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవండి లేదా వినండి. అలాగే జంట నాగులకు శుక్రవారం లేదా మంగళవారం అభిషేకం చేసుకోవడం వలన మీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి కుజబలం అనేది పెరుగుతుంది. లేదా మీకు అవన్నీ పరిహారాలు కుదరకపోయినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం పింగళాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీని వలన మీకు కుజబలం ఎక్కువగా పెరుగుతుంది. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఏ పనైనా ఆలస్యం కాకుండా ముందుకు వెళుతుంది. ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తయ్యే అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఈ 2 రోజులు మీకు మాట దూకుడు ఎక్కువగా ఉంటుంది. తర్వాత మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. ఈ 2 రోజులు మీరు ఎంతవరకు తక్కువగా మాట్లాడితే అంత బాగుంటుంది. అలాగే బూటిక్ వాళ్ళకి, సింగిల్ స్టోర్స్ అలాంటివి చిన్న చిన్న వృత్తిలో ఉన్నవారికి కూడా అంతా అనుకూలంగానే ఉంటుంది. అధిక సంపాదనతో ముందుకు వెళ్తారు. అలాగే తులారాశి వారికి వ్యాపారంలో ఉన్న వారికి అంతా అనుకూలంగానే ఉంటుంది. ఈ 2 రోజులు మాత్రం పెట్టుబడులు మాత్రం పెట్టకండి. అలాగే గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు పునఃప్రారంభించండి. దాని వలన మీకు పోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మీ చేతితో ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి, ఎందుకంటే అది తిరిగి రావడం చాలా కష్టం. రాశి వారికి గతంలో చాలా ఇబ్బందులు, అప్పులు, వ్యాపారంలో నష్టం అన్నీ కలిగాయి. వాటితో ఇప్పుడు మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇప్పటి వరకు చాలా నష్టాలు, బాధలు మాత్రమే వీరికి ఉన్నాయి. ఇప్పుడు మాత్రం వీరికి అనుకూలమైన సమయం వచ్చింది. శనీశ్వరుడు వీరికి అంతా మంచి చేసి వెళ్ళాడు. అలాగే ఏది చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, చిన్న చిన్న వృత్తుల్లో రంగాల్లో ఉన్నవారు అంతా అనుకూలంగానే ఉంటుంది. అలాగే రుణ బాధలు తీరిపోవాలనుకుంటే మంగళవారం రోజున శివాలయానికి వెళ్ళి బ్రాహ్మణుడికి కందిపప్పు దానం ఇస్తూ ఓం రుణముక్తేశ్వరాయ నమః అని మనసులో అనుకోండి. దాని వలన మీకు అప్పులు తీరే అవకాశాలు వస్తాయి. ఓం రుణముక్తేశ్వరాయ నమః అంటూ 9 లేదా 11 ప్రదక్షిణలు చేయండి. అలా చేయడం వలన మీకు అప్పులు తీరే మార్గం దొరుకుతుంది. అలాగే విద్యార్థులకు శ్రద్ధ ఎక్కువగా పెరగాలంటే ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. దాని వలన మీకు జ్ఞానం ఎక్కువగా పెరుగుతుంది. జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరగడంతో మీరు చదువులో మంచిగా రాణిస్తారు.